దాని తదుపరి కొత్తగా వచ్చేవారు వారి శ్రమను చూసి వారికి ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మిత్రులందరినీ కూడా కోరుతా ఉన్నా, సోదరులారా, సోదరుమల్లారా, ఈ ప్రాంతానికి సంబంధించిన చదువుకోవటానికి మీ పిల్లలందరూ బాగా చదువుకోవాలి, పెద్ద ఉద్యోగాలకు పోవాలి, మంచిగా రాణించాలి. మనం కూడా ఈరోజు హైదరాబాద్లోనో వరంగల్లోనో కరీంనగర్లో వారి తల్లిదండ్రులు చెప్తున్న విధంగా మంచి ఇంకా మెరుగైన పాఠశాలలను తీసుకొద్దాం, వారికి విద్యను అందిద్దాం, ఉపాధి కల్పించే బాధ్యతలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. దాని క్రమంలోనే రాబోయే కాలంలో రోడ్లు కానీ, ట్రైన్లు కానీ, సాగునీరు త్రాగునీరు కానీ ఇయ్యటానికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఒక ప్రణాళికబద్ధమైన కార్యక్రమం తీసుకెళ్తాం. నేను మిత్రులందరినీ మరొకసారి కోరుతా ఉన్నా, ఈరోజు మరొకసారి మూడు నెలలకే నా ఎన్నిక వచ్చింది. ఇది నా ఎన్నికనే, వంశీకృష్ణ ఎన్నిక కాదు. ఈరోజు నేను చెప్తా ఉన్నా, ప్రతి గ్రామంలో చూస్తా నేను, నాకు వచ్చిన ఓటు కంటే ఒక్కటి తక్కువైతే ఆ నాయకత్వం బాధ్యత వహించాలి. ఖచ్చితంగా చెప్తా ఉన్నా, నాయకత్వమే బాధ్యత వహించాలా. రేపొద్దున మీరేమన్నా పనులకు వస్తే ఆ విధమైన ఆలోచన ఉంటుంది నాకు. దయచేసి సోదరులారా, మనం ఒక యువకుడిని ప్రోత్సాహం చేస్తున్న తరుణంలో ఎవరో కల్లిబుల్లి మాటలు చెప్పి ఓటు తీసుకునే ప్రయత్నం చేస్తే, లేకుంటే ఇదే సార్ బాగున్నా సార్, మా నరసింహారెడ్డికి తెలుసు, బాగున్నా సార్, ఓయ్ దేవేందర్ రెడ్డి, రేపు రాబోయే కాలంలో శ్రీధరు, రేపు రాబోయే కాలంలో ముందటొచ్చి బాగున్నా అని వెనుక పని చేయకుండా ఉంటే, ఎనుకో ఇంకోరికి పని చేసిన ప్రభుత్వంలో ఉన్న వంద తీర్ల సమాచారం ఉంటుంది నాకు. దయచేసి చెప్తా ఉన్నా, మనం నేను కానీ మిత్రులందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నిజంగానే ఒక దీక్షతో వంశీకృష్ణ గారిని గెలిపించినప్పుడు మీకు రెట్టింపు కార్యక్రమం, రెట్టింపు ఆలోచనతో బ్లాక్ మెయిల్ చేయకుండా ఎవరైతే నీ ఓటని ఆలోచన చేస్తారో అంత ప్రేమ పూర్వకంగానే నేను స్వాగతిస్తా. వంశీకృష్ణ గారు కూడా స్వాగతించి మీకు కావలసిన పనులు చేయడం జరుగుతుందని మీ అందరికి మనవి చేస్తా ఉన్నా. మిత్రులారా, మీ అందరికి కోరటానికి వచ్చిన చాలా సమయం అయింది. నేను మీ అందరు చూస్తా ఉన్నారు, అమ్మలు అక్కలు అందరు కూడా. ఈరోజు మీకు ఉచిత బస్సు ప్రయాణం రెండు వందల యూనిట్ల మరి హైదరాబాద్లోనే కాదు, ఇంతకుముందు వివేక్ గారు చెప్పినట్టు ప్రజాపాలన ప్రతి గ్రామ పరంగా కూడా నిలబెట్టే ప్రయత్నం కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తామని.